హలో అండి, ఆస్ట్రేలియాలో మా వరలక్ష్మి వ్రతం ఎలా అయిందో చూద్దారండి. ఇది నేను పూజకు చేసుకున్న డెకరేషన్. బ్యాక్ డ్రాప్ ఇండియా నుంచి తెప్పించాను. కొన్ని రిటర్న్ గిఫ్ట్స్, బ్యాగ్స్ కూడా ఇండియా నుంచి తెప్పించేసుకున్నాను. అమ్మవారిని మేము పసుముద్దతో చేస్తామండి, అదే పెట్టేసుకున్నాను. ఇక్కడ పసుముద్దతో అమ్మవారిని చేసేసి దానికి పూజ చేస్తాము. వెనకాల లక్ష్మీదేవి పటం కూడా ఉంటే అది కూడా పెట్టేసి దానికి పూజ చేసుకున్నాను. ఇక్కడ ఫోన్ ఏంటా అని చూస్తున్నారా? లలిత సహస్రనామం పూర్తిగా నాకు రాదండి, అందుకే ఫోన్ పెట్టేసుకొని లలిత సహస్రనామం వింటూ పూజ చేసేసుకున్నాను నేను. ఆస్ట్రేలియాలో అన్నీ దొరకడం కూడా కష్టమేనండి. తమలపాకులు కూడా దొరకలేదు. సరే ఉన్న వాటితోనే అలా ఇలా మేనేజ్ చేసేసాను. జామ ఆకులు, వేరే ఆకులు ఉంటే తీసుకొచ్చి పెట్టేసి ఇక్కడంతా పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి కూడా తాంబూలం ఇచ్చేయాలి కదా, దానికోసం అని చెప్పి గాజులు, అరటిపళ్ళు, పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర పెట్టేశాను. తాంబూలం ఫస్ట్ తాంబూలం అమ్మవారికి ఇచ్చేస్తామండి. అమ్మవారికి ఫస్ట్ తాంబూలం ఇచ్చేసిన తర్వాత ఇంటికి పిలుచుకోవాలి కదా కొంతమందిని. నేను నా ఫ్రెండ్స్ చాలామందిని పిలుచుకున్నాను. ఆడ్ నెంబర్స్లో ఫైవ్ are seven అన్నట్టు ఒక సెవెన్ మెంబర్స్ని పిలుచుకున్నాను. మోస్ట్లీ ఇక్కడ అందరూ వర్క్ చేసే వాళ్ళే ఉంటారు కాబట్టి అందరూ ఈవినింగే ఇంటికి వస్తారు. నేను మార్నింగ్ ఆఫీస్ అవర్స్లో వర్క్ చేసేసుకొని ఈవినింగ్ ఫైవ్ తర్వాత పెట్టుకున్నాను పూజ. మార్నింగే దేవుడికి దండం పెట్టేసుకున్నాను, కానీ ఈవినింగ్ ఫైవ్ తర్వాత కొంచెం రెడీ అయ్యి మొత్తం స్టార్ట్ చేసాం. వీళ్ళందరూ మా కొలీగ్స్ ఇక్కడ. సో వీళ్ళు అందరూ ఆఫీస్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ హడావిడిగా వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ తీసేసుకొని తాంబూలం తీసేసుకొని వెళ్ళిపోయారు. సో ఇలా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకి పసుపు రాసేసి, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటేనండి, చాలామంది పసుపు రాసుకున్న వింటర్ టైం కదా, బయటికి వెళ్ళి షూ వేసుకుని తిరగాలి. సో అందుకని కొంతమందికి కొంచెం బొట్టం వేలు వరకు పసుపు రాస్తే సరిపోతుంది. ఇలా అందరికీ తాంబూలాలు ఇచ్చేసాను, ఆశీర్వాదం తీసేసుకున్నాను. బయట కంట్రీస్లో ఉంటూ ఫ్రెండ్స్ లేకుండా ఉండడం చాలా కష్టం అండి, చాలా బోరు కొట్టేస్తుంది. సో డెఫినెట్గా ఇండియా కాకుండా బయట కంట్రీస్ ఉన్నప్పుడు డెఫినెట్గా ఫ్రెండ్స్ ఉండాలి. సో వీకెండ్స్ అని ఏదో ఇలా పండగలకని అలా ఇలా కలుస్తూ ఉంటే కొంచెం ఇండియాని మిస్ అవుతున్న ఫీలింగ్ కొంచెం తగ్గిద్ది అనమాట. తిను నాకు సిస్టర్ లాంటిది, ఇక్కడే పరిచయం అయ్యారు కానీ ఒక సిస్టర్ లాగా. సో వీళ్ళు కూడా అంతే, ఆఫీస్ అయిపోయిన తర్వాత వచ్చేసి కొంచెం ప్రసాదం కూడా చేశానండి ఆ రోజు. మరీ ఎక్కువ కాకుండా ఒక ఐదు రకాల ప్రసాదాలు చేసేసి దేవుడి దగ్గర పెట్టేశాను. అవే ప్రసాదాలు వచ్చిన వాళ్ళకి కొంచెం కొంచెం తింటున్నారు. తిని కూడా మా ఫ్రెండ్ వాళ్ళ బాబు మంచిగా పూజ చేసుకున్నాడండి.
ఇప్పుడు నువ్వు క్లాస్ ఫస్ట్ రావాలని కోరుకో, అన్నీ జరిగిపోతాయి.
బాబు అయితే మాత్రం నాకు ఎంత మంచిగా అనిపించిందో.
కష్టమే అంటే నాకు తెలుసు.
వీళ్ళు కూడా నా ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ అత్తయ్య. ఇలా అందరికీ తాంబూలం ఇచ్చేసి కాళ్ళకు పసుపు రాసేసి పసుపు కుంకుమ పెట్టేసి పూజ చేసేసుకుంటూ ఉన్నాను. వీళ్ళు కూడా ఫ్రెండ్స్ లైక్ ఫ్యామిలీ, బట్ చాలా క్లోజ్ అనమాట, అక్కలాగా, అక్కే అనుకోవచ్చు. తను వాళ్ళ అత్తయ్య అండి. సో ఇక్కడికి ఆస్ట్రేలియా వచ్చారు ఈ టైంలో, అందుకని తను కూడా పిలిచేశాను. సో ఇలానే తాంబూలం ఇచ్చేసేసుకొని పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదండి, నాకు చాలా ఇష్టం. సో నేను ఈ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా ఇండియా నుంచి తెప్పించేసుకున్నాను. ఏదో ఇన్స్టా పేజ్లో చూసి ఆర్డర్ ఇచ్చుకున్నాను. ఆ డీటెయిల్స్ కూడా తర్వాత నేను చెప్తాను కావాలంటే. సో ఇలాగా నా వరలక్ష్మి వ్రతం.
ಮಾತಾಡಿದ್ರೆ ಯಾರು ರಿಪ್ಲೈ ಕೊಡಲ್ಲ ನಿಮಗೆ.
ఇలా నా వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటున్నానండి, చేసేసుకున్నాను చేసుకుంటున్నాను కూడా అయిపోయింది.
ತೆಲುಗು ಅಲ್ಲಿ ಕೇಳು.
ఈ వ్లాగ్ వచ్చేసరికి పూజ కూడా అయిపోయి ఉంటుంది. తిను కూడా నా ఫ్రెండ్ అండి, ఫ్యామిలీలానే. అందరూ చాలా క్లోజ్, తెలియకుండా అందరూ చాలా క్లోజ్ అయిపోతారు, అందరూ ఫ్యామిలీగా అయిపోతారండి వేరే కంట్రీస్లో ఉన్నప్పుడు. ఇండియాలో ఉన్నప్పుడు కూడా రిలేషన్స్ అంత స్ట్రాంగ్గా ఉంటే లేదు తెలియదు, కానీ బయట కంట్రీస్కి వస్తే మాత్రం చాలా స్ట్రాంగ్ అయిపోతాయి రిలేషన్స్. ఇంకొక రకంగా చెప్పాలంటే ఇంట్లో చుట్టాలు వీళ్ళకన్నా కూడా ఫ్రెండ్స్ ఫ్యామిలీగా అయిపోతారు ఇక్కడ ఉన్నంత వరకు. ఇండియా ఎంతైనా మిస్ అవుతాం, ఇండియా is ఇండియానే, బట్ ఉన్నంత వరకు మనకి ఫ్రెండ్స్ కావాలి, ఫ్రెండ్సే ఫ్యామిలీ అంతే. ఇలా అందరికీ వాయినాలు ఇచ్చేసుకొని తీసేసుకొని, కొంతమందికి నేను వాయినం ఇచ్చాను, కొంతమంది నాకు కూడా తీసుకొచ్చి ఇచ్చారు ఇంటి దగ్గర. ఎందుకంటే నేను మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అది కూడా కుదరదు. అందరికీ ఉన్నదే ఈవినింగ్ సిక్స్ తర్వాత టైమింగ్, సిక్స్ టు టెన్ మధ్యలో ఎలానో అయిపోవాలి. సో పాపం కొంతమంది వాళ్ళే తీసుకొచ్చి నేను మళ్ళీ వాళ్ళ ఇంటికి రావడం కుదరదులే అని చెప్పేసి నాకు కూడా ఇక్కడే వాయిన మా ఇంట్లోనే వాయినం ఇచ్చేశారు. తిని కూడా అలానే చేసింది. ఇప్పుడు వీడియోలో ఎవరైతే చూస్తున్నారో తిని కూడా నా ఫ్రెండ్, తను కూడా ఇంతే, తను తీసుకొచ్చేసి నాకు వాయినం ఇచ్చేసింది. ఎందుకంటే వీళ్ళకి మాకు ఒక ఫార్టీ మినిట్స్ పడుతుందండి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి. సో నేను మళ్ళీ వాళ్ళ ఇంటికి తీసుకొని, తను మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకొని, ఇన్ని ఎందుకులే అని చెప్పేసి ఇక్కడే ఇచ్చిపుచ్చుకోవడం అయిపోయింది ఒకే ఇంట్లో, మా ఇంట్లో అమ్మవారి ముందు మంచిగా. సో నేను ఇక్కడ ఈ పనుల్లో బిజీగా ఉంటే అమరేమో అక్కడ వచ్చిన అందరినీ ఎంగేజ్ చేయాలి కదా. సో అక్కడ హాల్లో లివింగ్ ఏరియాలో కూర్చొని అందరినీ ఎంగేజ్ చేస్తున్నాడు, ప్రసాదాలను వాళ్ళతో కొంచెం మాట్లాడడము ఏదో ఒకటి అక్కడ వాళ్ళని టైంపాస్ చేస్తున్నాడు. ఇంత చేసి అసలు అమరు నేను ఒక ఫోటో కూడా దిగలేదండి ఆ రోజు, ఎందుకంటే అంత బిజీ అయిపోయాం. Not even a single pic, ఒక్క పిక్ కూడా దిగలేదు. అందరితో జనరల్గా దిగుతాం కదా, మంచి డ్రెస్సులు వేసుకున్నాం, రెడీ అయి ఉన్నాం, ట్రెడిషనల్గా రెడీ అయి ఉన్నాం ఆ రోజు అని. లేదు, ఆ రోజు ఛాన్స్ లేదు. ఇవి ఫైనల్లీ నేను చేసిన ప్రసాదాలు. ఇది దద్దోజనం, దద్దోజనము శనగలు చేశానండి. శనగలు కంపల్సరీ ఉండాలి కాబట్టి శనగలు దేవుడి దగ్గర మాత్రం జస్ట్ నానబెట్టిని పెట్టేసి, ఇవేమో ఇంట్లో చేసిన శనగలు. దాంతోపాటు స్వీట్ ఉండాలి కదా, తొందరగా అయిపోద్దని రవ్వ కేసరి చూస్ చేసుకొని రవ్వ కేసరి చేసేసాను. ఇవి గారెలండి, అలసందల గారెలు మార్నింగ్ చేసేసాను. సో స్టాండర్డ్గా ఉండాల్సిన పులిహార, చింతపండు పులిహార. సో